సో ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మాట్లాడుకున్నట్టయితే సో మీకు ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి వచ్చేసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో వాళ్ళు వచ్చేసి అప్రూవల్ ఇచ్చేసిన తర్వాత మనకి ఇల్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో అది ఎక్కడ ప్లేస్ అని చెప్పేసి వాళ్ళే చెప్తారు మనకు కాల్ చేసి. సో అప్పటి వరకు అయితే మనం ఎదురు చూడాలి ఫ్రెండ్స్. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే సో మాకు వచ్చేసి ఎంపీడీఓ పెండింగ్ అని పడ్డదా లేకపోతే వేరే వాళ్ళకు కూడా పడ్డదా అని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. సో చాలామందికి ఎవరైతే రీసెంట్గా చూసుకున్నట్టయితే భద్రాద్రి కొత్తగూడెంలో సో మనకు వచ్చేసి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది పంపిణీ చేయడం జరిగిందనమాట. సో వాళ్ళకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం పడ్డదంటే కలెక్టర్ అప్రూవల్ అని చెప్పేసి పడ్డది. వాళ్ళకు కూడా ఇదివరకు కూడా ఎంపీడీఓ పెండింగ్ అని చెప్పేసి పడ్డదన్నమాట. సో మీరైతే దీన్ని అయితే దృష్టిలో పెట్టుకోవాలి. సో అదేవిధంగా వాళ్ళకి ఏ విధంగా పడ్డదంటే సో కలెక్టర్ అప్రూవల్ శాంక్షన్ చేసిన తర్వాత వాళ్ళకు కూడా వచ్చిందన్నమాట. ఇల్లు ఏదైతే ఉందో వాళ్ళకు కూడా ఇల్లు డబుల్ బెడ్రూమ్ వచ్చేసి వాళ్ళకు కూడా వచ్చిందన్నమాట. సో ఈ విధంగానైతే ప్రాసెస్ అనేది నడుస్తుంది. సో మీరైతే దీన్ని కన్ఫామ్గా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ కలెక్టర్ అప్రూవల్ కనుక వచ్చేసినట్టయితే సో కలెక్టర్ సార్ వచ్చేసి మనకు వచ్చేసి అప్రూవల్ అనేది ఇచ్చేసిన తర్వాత వాళ్ళు వచ్చేసి హౌసింగ్ డిపార్ట్మెంట్కి అనేది ఆ ఫామ్స్ అనేవి మీ ఏవైతే డాటా సంబంధించిన ఉంటాయో సో అవి వచ్చేసి అక్కడికైతే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేసినాక వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ ఏదైతే ప్రొసీజర్ ఉంటుందో అదైతే చూసుకుంటారు. సో నెక్స్ట్ మీకు ఇల్లు ఇవ్వాలి కాబట్టి శాంక్షన్ చేయాలి కాబట్టి సో వాళ్ళు అయితే ఆ ప్రొసీడింగ్స్లో మీకు ఎక్కడ ఇవ్వాలి, ఏ ప్లేస్ అయితే మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మీ ఏరియాకి సంబంధించి సో వాళ్ళైతే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోవాలి. సో అందు గురించి నేను చెప్పేది ఏంటిదంటే సో మీరు వచ్చేసి ఎవరైతే ఎంపీడీఓ పెండింగ్ అని చెప్పేసి పడుతుందో సో వాళ్ళకు వచ్చేసి అప్రూవల్ వచ్చేదాకా ఆగండి. సో కొద్దిగా పేషెన్స్తో అయితే వెయిట్ చేయండి. సో పేషెన్స్తో వెయిట్ చేసిన తర్వాత మీకు కంపల్సరీగా ఇల్లు అనేది రావడం జరుగుతుంది. సో ఇల్లు అనేవి ఎక్కడికి పోవు మీ ఒకవేళ కరెక్ట్ ఉంటే. సో అదేవిధంగా నేను స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాను అనమాట. సో మీకు కరెక్ట్ ఫామ్స్ కనుక్కున్నట్టయితే ఎటైతే ఇల్లు అనేది వెళ్ళిపోదు అనమాట. సో కాకపోతే కొద్దిగా లేట్ అవుతుంది అటు ఇటు అని చెప్పేసి మీరైతే వెయిట్ చేయాలని చెప్పేసి. సో ఈ విధంగా మీరు వెయిట్ చేసిన తర్వాత మీకు ఏదైతే కలెక్టర్ అప్రూవల్ అనేది వచ్చేసిన తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో హౌసింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చేసి మీకు డబల్ బెడ్రూమ్ అనేది సో ఇల్లు వచ్చేసి ఏ విధంగా ఎక్కడ మీకు సో ఇల్లు అనేది ఎక్కడ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళైతే డిసైడ్ చేస్తారనమాట. సో అది వచ్చేసి ఇక ఫైనల్ స్టేజ్. మీకు నెక్స్ట్ వచ్చేసి ఇక ఏముండదు అనమాట, గృహప్రవేశం చేసేసి ఇంట్లోకి వెళ్ళిపోవడమే అనమాట. సో ఆ విధంగానైతే నడుస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మెయిన్గా సో ఎవరికైతే ఎంపీడీఓ పెండింగ్ అని చెప్పేసి పడుతుందో సో వాళ్ళు వచ్చేసి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఎందుకంటే సో ఎప్పుడైనా మనకు మెసేజ్ అనేది రావచ్చు, లేకపోతే ఫోన్ కాల్ అని చెప్పేసి రావచ్చు అనమాట. సో మీరు కనుక ఫోన్ కాల్ అనేది లిఫ్ట్ చేయకపోయినా, మెసేజ్ అనేది రెస్పాన్స్ కాకపోయినా మీకు మళ్ళీ ఇల్లు అనేది శాంక్షన్ చేయడం అయితే జరగదన్నమాట. సో ఈ విధంగా మీరైతే చూసుకోవాలి. సో నెక్స్ట్ ఎప్పుడైతే మనకు మెసేజ్లు వస్తాయో ఆ విధంగా మీకు కలెక్టర్ అప్రూవల్ అని చెప్పేసి పడుతుందో అందరికి వచ్చేసి అప్పుడైతే నేను మళ్ళీ వీడియోని అయితే తీస్తాను.
సో మీరు ఈ విధంగానైతే చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పటివరకు వచ్చిన అప్డేట్స్ అయితే ఇవే. సో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో కంపల్సరీ లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి వెయిట్ చేస్తున్నారో. సో అదేవిధంగా మనకు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకొని ఎప్పుడైతే అప్డేట్స్ వస్తాయో మీకు వెంటనే మనకు ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా మీరైతే మిస్ కాకుండా ఎక్కడ చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చే వీడియోలో కొత్త అప్డేట్తో కలుద్దాం. Bye bye.